ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానానికి సహకారులు లేరు. ఏడు దినాలుగా ఈ మాసం ఒక్క ఎపిసోడ్ సహకారి కూడా లేకుండానే ప్రసారం జరిగిస్తున్నాం. ప్రభువు సహాయం చేస్తారు, ఆయనకి అసాధ్యమైంది లేదు. ప్రార్థన చేద్దాం. నేటి వాక్య ధ్యానము మనకు దీవెనగా ఉండేటట్లు ప్రార్థిద్దాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాము. మీ వాక్యాన్ని గ్రహించుట మాకు నేర్పమని వేడుకుంటున్నాము. మీ దివ్యమైన హస్తములకు మమ్మల్ని సమర్పిస్తున్నాము. ఎపిసోడ్ సహకారులను పంపించండి ప్రభు. అడుగుడి ఇవ్వబడును, వెదకుడి దొరకును, తట్టుడి తీయబడును. ప్రభు అడుగుటకు, వెదుకుటకు, తట్టుటకు కృపనివ్వండి. మహిమ పొందండి. ప్రజలు రక్షణ పొందాలి. ఇది మా ఆకాంక్ష, ఆశ. సహాయం చేయండి. వాక్యం యొక్క మర్మము మీరు వివరించండి. యేసు నామమున అర్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మత్తయిసువార్త తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము నుండి పదిహేడవ వచనము వరకు ఉన్న వాక్య భాగము నేడు మనం ధ్యానిస్తున్నాము. పద్నాలుగవ వచనం నుండి పదిహేడు వరకు ఉన్న భాగాన యోహాను శిష్యులు వచ్చి పరిసయ్యులను మేమును తరచుగా ఉపవాసం చేస్తున్నాం కానీ నీ శిష్యులు ఉపవాసం చెయ్యరు, దీనికి హేతువు ఏమిటి అని యేసును అడుగగా, యేసు పెండ్లి కుమారుడు తమతో కూడా ఉండు కాలాన పెండ్లి ఇంటి వారు దుఃఖపడగలరా? పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనుపోబడు దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసం చేస్తారు. ఎవడును పాత బట్టకు కొత్త బట్ట మాసిక వేయుడు, వేసిన ఎడల ఆ మాసిక బట్టను వెలితిపరచును, చినుగు మరి ఎక్కువగును. మరియు పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షరసము పోయరు, పోసిన ఎడల తిత్తులు పిగిలి ద్రాక్షరసము కారిపోవును, తిత్తులు పాడుగును. అయితే కొత్త ద్రాక్షరసమును కొత్త తిత్తులలో పోయుదురు, అప్పుడు ఆ రెండును చెడిపోక ఉండునని చెప్పెను.
ఈ వచనాలను మనం ధ్యానం చేస్తున్నప్పుడు యోహాను శిష్యులు అండర్లైన్ చేసుకోండి. బాప్తిస్మమిచ్చు యోహాను యేసుక్రీస్తు ప్రభువు కంటే ఆరు మాసములు పెద్దవాడు. సిక్స్ మంత్స్, ఆరు మాసాలు పెద్దవాడు. యోహాను పరిచర్య ముగింపుకొచ్చింది, చెరసాల పాలయ్యాడు. యేసు అక్కడ పరిచర్య ప్రారంభించాడు. యేసునకు బాప్తిస్మం ఇచ్చినది బాప్తిస్మం ఇచ్చు యోహానే. యోహానుకు శిష్యులు ఉన్నారు. యోహాను శిష్యులు తరువాత కొందరు యేసును వెంబడించారు. ఈ యోహాను యొక్క శిష్యులు యేసునొద్దకు వచ్చి యేసయ్యతో మాట్లాడుతున్నారు. మేమును పరిసయ్యులమును వాళ్ళు కలుపుకుంటున్నారు. మేమును పరిసయ్యులను, మేము ఉపవాసం చేస్తాం, మరి నీ శిష్యులు ఏమిటి ఉపవాసం చెయ్యరు? జాగ్రత్తగా వింటున్నారా? చాలా లోతైన విషయాలు ఉన్నాయండి ఇందులో. యోహాను శిష్యులు మేమును అని పిలుచుకుంటున్నారు. ఏమిటి అతిశయం? మేము యోహాను శిష్యులము. పరిసయ్యులను ఎవరితో కలుపుకున్నారు వాళ్ళను? పరిసయ్యులతో. పరిసయ్యులు అంటే సెల్ఫ్ రైచియస్ పీపుల్, స్వనీతి పరులు అన్నమాట. We are great అనే భావనలో ఉండేవాళ్ళు. కనుక వీళ్ళు ఉపవాసం చేస్తారు. ఉపవాసం గురించి పాత నిబంధనలో అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. అయితే యేసు జీవిస్తున్న కాలంలో ఉపవాసం పెడ అర్థం పట్టింది. ఉపవాసాన్ని ఏ విధంగా ఆచరించాలో దానిని విడిచి తమ గుర్తింపు కొరకు ముఖమును వికారము చేసుకుంటూ బోరబూదించుకుంటూ ఉపవాసం చేస్తున్నారు. ఉపవాసము రహస్యమైనటువంటిదిగా ఉండాలని ప్రభువు చెప్పారు. ముఖాన్ని వికారం చేసుకోవద్దు అన్నాడు. మొహం కడుక్కొని గదిలోకి వెళ్ళి తలుపేసుకొని ప్రార్థన చేయమన్నాడు. వీటిలో ఏవి జరగట్లా. ఇప్పుడు తలుపులు తెరుచుకొని మొహం వికారం చేసుకొని ప్రార్థనకు కూర్చుంటున్నట్టుగా, ఎన్నో దినాలు ప్రార్థనకు కూర్చుంటున్నట్టుగా పబ్లిసిటీ చేస్తున్నారు.
ఈనాడు చాలా విపరీత ధోరణులు క్రైస్తవ పరిచర్యల్లో ప్రవేశించాయి. విచారకరం. వాక్యము చెబుతున్న మాట, యోహాను శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. ఎందుకు వచ్చారు? ప్రశ్నించటానికి వచ్చారు. వింటున్నారా? చాలా సందర్భాల్లో మనం ప్రభువును ప్రశ్నిస్తుంటాం. ప్రభువా, ఇది ఇలా ఎందుకు జరిగింది, అదలా ఎందుకు జరిగింది, అది నీకు అవసరమా? ఒకవేళ నీకు అవసరం అయి ఉండుంటే దాన్ని అలాగా అడిగేది. ప్రభువును ప్రశ్నిస్తున్నారు దేనిని గురించి? తమ అతిశయ కారణంగా ఉన్నటువంటి ఉపవాసాన్ని గురించి. They proud that they are doing fasting. వాళ్ళు దాని యందు అతిశయించి మాట్లాడుతున్నారు. మేము ఉపవాసం చేస్తాం, మీరెందుకు చేయటం లేదు? గివ్ మీ the answer అన్నాడంటే అతిశయం. అర్థమవుతుందా? కనుక గుర్తెరగండి, యోహాను శిష్యులు తాము యోహాను శిష్యులమనే అతిశయంలో ఉన్నారు. మేము ఉపవాసం చేస్తాం అనే భావనలో ఉన్నారు. మూడు, మీరు ఎందుకు చేయటం లేదు అని అడిగే స్థితిలోకి వచ్చేసారు. యేసు వారికి జవాబు చక్కగా చెప్పాడు. పెండ్లి కుమారుడు ఇంట ఉన్నప్పుడు ఎవడైనా ఉపవాసం చేస్తాడా? పెండ్లి కుమారుడు వెడలిపోవు కాలం వస్తుంది. యోహాను శిష్యులకు యేసు ఏం చెప్పాలనుకుంటున్నాడు? యోహాను శిష్యులకు యేసు తాను పెండ్లి కుమారుణ్ణి అని చెప్పబోతున్నాడు. పెండ్లి కుమారుడు యేసు అయితే మరి పెండ్లి కుమార్తె వధువు సంఘం. కనుక పెండ్లి కుమారుని ప్రస్తావన మాట్లాడుతున్నాడు. పెండ్లి కుమారుడు ఇంట ఉన్నాడు. ఇంట అన్నప్పుడు ఇశ్రాయేలీయుల మధ్య అని అర్థం. పెండ్లి కుమారుడు ఇంట్లో ఉంటే ఉపవాస దీక్షలు చేస్తారా? చక్కటి వంటకాలు వండి పెడుతుంటారు. కానీ నూతన పెండ్లి కుమారుడికి ఎవడైనా ఉపవాసం చేయిస్తాడా? యేసు అంటున్న మాట, నేను వెడలిపోవు కాలం వస్తుంది, అప్పుడు వాళ్ళు ఉపవాసం చేస్తారు. Now they are with me, how can they fast? నాతో ఉన్న దినాలు ఉపవాసం ఎట్లా చేస్తారు అని అడుగుతున్నాడు. గ్రహించండి, ఆయన శిష్యులు ఎప్పుడు ఉపవాసం చేయబోతున్నారు ఆయనే చెప్పాడు. యేసయ్య ఆరోహణమైన తరువాత ఆయన శిష్యులు నూట ఇరవై మందితో కలుపుకొని వారు మేడగది మీదకి ఎక్కిపోయి పది దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి పరిశుద్ధాత్ముని వారు అనుభవించారు.
వారు అనుభవించారు, వారు పొంది ఉన్నారు. తరచుగా ఉపవాసం చేస్తున్న వ్యక్తులకు ఈ అతిశయం కూడదు, కానీ వారికి అతిశయం ఉంది. తరచుగా ఉపవాసం చేస్తున్నారు. మన ఆధ్యాత్మిక సంబంధమైన విషయాలు మనలను గర్వము వైపు నడిపించకూడదు, మనలను దీనత్వం వైపు నడిపించాలి. కానీ అలా జరగలేదు ఇక్కడ. ఆ పరిసయ్యుల గుంపు, యోహాను శిష్యుల గుంపు వాళ్ళు దేని వైపు పరిగెత్తున్నారు? స్వాతిశయం వైపే పరిగెడుతున్నారు. ఇవాళ అది కూడదని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. పెండ్లి కుమారుడు తమతో ఉండు కాలము, ఆయన మూడున్నర సంవత్సరాల పరిచర్యలో ఆయన శిష్యులు ఆయన అంటిపెట్టుకునే ఉన్నారు. ఆ శిష్యులు ఆయన అంటిపెట్టుకుని ఉన్న ఆ శిష్యులు యేసు తమతో ఉన్నాడు కనుక వారు ఇంకా they did not start the fasting. ఉపవాసం అంటే ప్రారంభం. ఉపవాసం దేన్ని సూచిస్తుంది? దుఃఖాన్ని, విచారాన్ని, హృదయంలో ఉన్నటువంటి వేదనను సూచిస్తుంది. కనుక పెండ్లి కుమారుడు ఇంట ఉండగా సంతోషమే ఉంటుంది, ఆనందమే ఉంటుంది. కానీ ఉపవాసం ఉండదు. పశ్చాత్తాపంతో కూడిన, దుఃఖంతో కూడిన దినాలు అక్కడ ఉండవు. కనుక యేసు ప్రభువు వారి మధ్యన ఉన్న దినాలు పెండ్లి కుమారునితో ఉన్న ఆనంద దినాలుగా ఆయన అభివర్ణించాడు. తర్వాత అక్కడ పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును. కొనిపోబడు దినములు అంటే తాను పరలోకానికి ఆహ ఆరోహణం అయిపోయే దినాలున్నాయి కొన్ని ముందు, అవి వచ్చేస్తాయి, అవి వస్తాయి. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ఈ లోకం నుండి ఆరోహణమైపోయిన దినం వచ్చింది ఒక దినాన. ఆయన ఆ పర్వతం మీద నుండి ఆరోహణం అయిపోతున్న దృశ్యంలో మనం చూస్తున్నాం. ఆయన ఆరోహణం అవుతున్నప్పుడు అలాగే ఐదు వందల మంది తల పైకెత్తి చూస్తుంటే దేవదూత చెప్పాడు, ఎందుకు మీరు అట్లా చూస్తున్నారు గలతీల గలనీలారా? ఏ విధంగా ఈ యేసు ఆకాశమునకు చేర్చుకోబడ్డాడో ఆ విధంగానే మేఘాల మీద మరలా తిరిగి వస్తాడు. ఆ విధంగానే మేఘాల మీద తిరిగి వస్తాడు. యేసు మేఘాల మీద పరలోకానికి కొనిపోబడ్డాడు. కనుక ప్రభు చెబుతున్నాడు, ఈ పెండ్లి కుమారుడు అక్కడుండగా వారు ఉపవాసం చేయరు. ప్రభు వారితో ఉండగా వారు ఉపవాసం చేయరు. They are in the enjoyment of the fellowship of Jesus Christ. అటువంటి సందర్భాన్ని ఏమని వివరించాడు? రెండు ఉదాహరణలతో వివరించాడు. ఒకటి కొత్త బట్ట, పాత బట్ట.
పాత గిలిన వస్త్రంతో బ్రాండెడ్ న్యూ క్లాత్, దీంతో ఎవరు కూడా ముడిపెట్టరు, కలిపి కుట్టరు. కలిపి కుడితే ఏమవుతుంది? ఒక కొత్త బట్ట ఒక పాత బట్ట రెండు కలిపి కుడితే ఏమవుతుంది? పాత బట్ట చిరిగిపోతుంది, ఊరికే చిరిగి అవతల పడుతుంది. క్రొత్త బట్ట చిరగదు సుమా, పాత బట్ట చిరిగిపోతుంది. కనుక ప్రభువు చెబుతున్న మాట, ఎవడు బుద్ధి ఉన్నవాడు పాత బట్టకు కొత్త బట్ట మాసిక వేయడు. అలాగే యేసు స్థాపిస్తోంది ఒక నూతన మార్గం. పాత బాట కొత్త బాట, పాత బట్ట క్రొత్త బట్ట. క్రొత్త బట్ట యేసు స్థాపిస్తున్న సంఘానికి చక్కటి ఉదాహరణ. పాత బట్ట Old Testament traditions and saints. పాత నిబంధన ఆచారాలు క్రొత్త నిబంధనలో అవసరం లేదు. అది యూదులకు ప్రత్యేకించి ఇవ్వబడింది, వారు ఆచరిస్తున్నారు. కనుక క్రొత్త బట్ట పాత బట్టతో మ్యాచ్ కాదు, పాత బట్ట కొత్త బట్టతో మ్యాచ్ కాదు. యోహాను వరకు కూడా ఓల్డ్ టెస్టిమెంట్ కిందకే వస్తారు. యోహాను శిష్యులు కూడా పాత నిబంధన భక్తుల కిందే వస్తారు. క్రీస్తు యొక్క రక్తంలో విమోచించబడిన అనుభవం కలిగిన వారే నూతనమైనటువంటి వ్యక్తులుగా అంగీకరించబడతారు. ఈ విషయాన్ని మనం ఎల్లరూ తెలుసుకోవాలి. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు నూతన వస్త్రంతో పోల్చబడ్డాడు. స్ట్రాంగ్గా ఉంటుంది నూతన వస్త్రం, కొత్త వస్త్రం. పాత వస్త్రం స్ట్రాంగ్గా ఉండదు. ఎవరైనా దర్జీ కనుక కుడితే, రెండింటినీ కలిపి కుడితే పాత బట్ట తెలిసిపోతుంది, మాసుక ఉంటుంది, వెలిసిపోయి ఉంటుంది. క్రొత్త బట్ట నిగనిగలాడుతుంది. ఈ రెండింటికి మ్యాచ్ కాదు. ఓల్డ్ టెస్టిమెంట్ని బేస్ చేసుకుని సద్దూకయ్యులు, పరిసయ్యులు, యోహాను శిష్యులు చేస్తున్నటువంటి ఆ ధర్మశాస్త్ర వ్యతిరేక విధానాలకు యేసు వ్యతిరేకం. అందుకే చెప్పాడు, మీరు పాత బట్ట, నా శిష్యులు క్రొత్త బట్ట. They are different from the Old Testament saints. కనుక వారికి ఇవ్వబడిన ఆధిక్యత ఎంతో గొప్పది. శిష్యులుగా, ఆయన శిష్యులుగా వారికి ఇవ్వబడిన ఆధిక్యత లెక్కించలేనిది. ఎవడు కూడా కొత్త బట్ట పాత బట్ట కలిపి మాసికి వేయడు, రెండు కలిపి కుట్టడు. ఎందుకంటే కుడితే పాతది పిగిలిపోతుంది, చిరిగిపోతుంది. మరి చిరిగిపోయేదాన్ని పిగిలిపోయేదాన్ని ఎవరు ఇష్టపడతారు?
కనుక ఓల్డ్ టెస్టిమెంట్ తొలగిపోయేది, ఓల్డ్ టెస్టిమెంట్ కంప్లీట్నెస్ లేనిది, ఓల్డ్ టెస్టిమెంట్ సిన్ఫుల్ నేచర్ని తీసేయలేకపోయింది. కానీ న్యూ టెస్టిమెంట్ అలా కాదు. న్యూ టెస్టిమెంట్ అలా కాదు, భిన్నమైనటువంటిది. చూడండి, రెండవది చెప్పాడు. మొదటి దానిలో చెప్పిన మాట చినుగు మరి ఎక్కువగును. They can't follow the New Testament with the ideology of Old Testament. పాత నిబంధన భావాలు అంతరంగంలో పెట్టుకొని క్రొత్త నిబంధనలో కొనసాగాలంటే కొనసాగేది కాదు, అది వారికి అర్థం కాదు. చాలామంది మొజాయిక్లా బేస్ చేసుకొని మాట్లాడుతుంటారు. యేసుక్రీస్తు వచ్చిన తరువాత ఆయన మాటల్లో ఉన్నటువంటి మాధుర్యాన్ని విశ్వసించకపోతే, గ్రోలకపోతే మనకు అర్థం కాదు. We must experience the word of Jesus Christ in your life. యేసు యొక్క ప్రతి విధమైనటువంటి మాటని అనుభవంలో నువ్వు రుచి చూచినప్పుడే నీవు ఆయన గురించి తెలుసుకోగలుగుతావు. రెండవది చెబుతున్నాడు, మరియు పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షారసమును పోయరు. ఉపవాస విషయంలో క్లియర్గా చెప్పాడు. మళ్ళా రెండవ ఉదాహరణ దాని గురించి మాట్లాడుతూ, పాత తిత్తుల్లో కొత్త ద్రాక్షారసం పోయరు, పోసిన యెడల తిత్తులు పిగిలిపోతాయి, ద్రాక్షారసం కారిపోతుంది, తిత్తులు పాడైపోతాయి. అయితే మొత్తం అయితే కొత్త ద్రాక్షారసం కొత్త తిత్తుల్లో పోస్తారు, అప్పుడు ఆ రెండు చెడిపోక ఉండను. కొత్త ద్రాక్షారసము మరియు క్రొత్త క్రొత్త ద్రాక్ష కొత్త తిత్తి. New Testament and new creation. New creation, యేసుక్రీస్తునందున్నవాడు నూతన సృష్టి. కనుక ఇన్ రిలేషన్షిప్ విత్ జీసస్, యేసుతో సంబంధం కలిగి ఉంటాడు. క్రొత్త ద్రాక్షారసం అంటే మధురమైనటువంటి, రుచి కలిగినటువంటి. కనుక ఈ కొత్త ద్రాక్షారసం పాత తిత్తుల్లో పోయేటప్పుడు పోస్తే పాత తిత్తులు పిగిలిపోతాయి. కనుక ఓల్డ్ టెస్టిమెంట్కి న్యూ టెస్టిమెంట్కి సంబంధం లేదు. New Testament believers Old Testament religious ప్రాక్టీసెస్కి వెళ్ళాల్సిన పని లేదు. అందుకే అన్నాడు, కొత్త ద్రాక్షారసం కొత్త తిత్తులో పోయాలి, లేకపోతే చెడిపోతాయి అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో మనం వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం, వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం. వాక్యము యొక్క భావము మనం నేర్చుకోవటం విడిచిపెట్టేస్తున్నాం. అట్లా కారా, అలా కాకూడదు.
శిష్యులు నూతన నిబంధనను ఎట్లా తీసుకుని వెళ్ళారు ప్రజల మధ్యకు, అది బహు ఆశ్చర్యం. కనుక క్రొత్త బట్ట, క్రొత్త తిత్తి, ఈ రెండు న్యూ టెస్ట్మెంట్ పీరియడ్ను జ్ఞాపకం చేస్తుంది. పాత తిత్తి, పాత బట్ట, పాత నిబంధనను, పాతగిరిపోయిన దాన్ని జ్ఞాపకం చేస్తుంది. క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు రక్షించబడుతున్నారు. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు నూతన సృష్టిగా మార్చబడుతున్నాడు. నూతన సృష్టిగా మార్చబడకపోతే పాత తిత్తిలో పోసినట్టు, పాత తిత్తిలో పోసినట్లు. క్రొత్త తిత్తి కావాలి, క్రొత్త రసం అందులో పోయాలి. లేకపోతే పాత దానిలో క్రొత్తది పోస్తే పిగిలిపోతుంది. సహోదరుడా, సహోదరి, యేసు ఇక్కడ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని నేర్పిస్తున్నాడు. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని నేర్పిస్తున్నాడు. వారు ఆత్మలో ఏ విధంగా ఎదగాలో వారికి అభ్యాసం చేయిస్తున్నాడు. కనుక యోహాను శిష్యులకు తగిన జవాబే దొరికింది. మారు మాట్లాడక వాళ్ళు వెళ్ళిపోయారు. పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు, ఈ యోహాను గారి శిష్యులు మొత్తం ఆయన చుట్టూతో తిరిగారు. ఎందుకంటే ఆయనలో ఎక్కడైనా ఒక తప్పిదం పట్టుకుందామని. ఆయన వారందరి హృదయాలు ఎరిగినవాడు, ఆయన పరిశుద్ధుడు. ఆయన ఏ విధంగా తప్పిదం చేస్తాడు? చేయడు. ఆయన ఏ విధంగా న్యాయం తప్పుతాడు? తప్పడం. కనుక ఈ రాత్రి వాక్యం వింటున్న మనందరం కూడా నేర్చుకోవాల్సింది ఏమిటంటే, దేవుని యొక్క అనుకూల సమయం ఇప్పుడు ప్రవేశించే ఉంది. దేవుని యొక్క అనుకూల సమయం ఇప్పుడు ప్రవేశించే ఉంది. మనం ఆయనను సేవించటానికి, ఆయన్ను రీచ్ అవ్వటానికి అభ్యంతరాలు లేవు. మనం కొత్త రసం వంటి వారు కొత్త తిత్తిలోనే పోయాలి. మన విశ్వాసము ప్రతిష్టాత్మకమైనటువంటి విశ్వాసం, మన విధేయత యేసయ్యకు అద్భుతంగా కనపరచబడాలి. కనుక ఈ మాటలు మనం చూస్తున్నప్పుడు శిష్యులకు ఉపవాసం గుర్చే కాదు, న్యూ టెస్టిమెంట్ యొక్క అవగాహన కూడా యోహాను శిష్యులకు యేసు కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మీరు దేవుని వాక్యం వింటున్నారు, మీ జీవితాలు ఈ కోణంలో పరీక్షించుకోండి. పెండ్లి కుమారుడు తమతో ఉండు కాలమున పెండ్లి ఇంటి వారు దుఃఖపడగలరా? ప్రశ్న.
పెండ్లి కుమారుడు ఇంట ఉన్నప్పుడు పెండ్లి ఇంటి వాళ్ళు దుఃఖపడతారా? దుఃఖపడరు అని చెబుతున్నాడు. దుఃఖపడరు, కానీ వారు దుఃఖపడే సమయం ఒకటి వస్తుంది. ఆ పెండ్లి కుమారుడు వారి మధ్య నుంచి వెళ్ళిపోతాడు, తీసివేయబడతాడు. అప్పుడు వాళ్ళందరూ దుఃఖోన్ముఖులై ఉపవాసం ఉంటారు. బైబిల్ గ్రంథంలో ఒక విచిత్ర సంఘటన ఏమిటంటే, యోహాను శిష్యులు పరిసయ్యులు వచ్చి అడిగారు కదా, యేసు మరణంతో కథ అంతా అయిపోయింది అనుకున్నారు వాళ్ళు. They feel happy. యేసు మరణంతో వీరు ఉపవాసం ప్రారంభమైంది. యేసును చంపినందుకు పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు, మతనాయకులు విందులు వినోదాలు చేసుకుని ఉంటారు. యేసును దేవుడు పునరుద్ధానన చేసినందున దేవుని పిల్లలు సంతోషించారు. అర్థమవుతుందా? ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, ప్రభువు మనలను ప్రత్యేకమైన రీతిగా పిలిచాడు. ఆయన యొక్క అద్భుతమైన గుణ ప్రదర్శనాల లక్షణం మన ద్వారా జరగాలని ఆయన ఆశపడుతున్నాడు. మనలో ఎంతమంది ఆయనను నిజముగా వెంబడించుటకు సిద్ధంగా ఉన్నాం? తిత్తే చెడిపోకూడదు, ద్రాక్ష రసం చెడిపోకూడదు. ఇది గాడ్స్ ప్లాన్. అందుకనే న్యూ టెస్ట్మెంట్ పీరియడ్స్లో ఖచ్చితంగా దేవుడు సంపూర్ణ అధికారాన్ని తాను వహించి మా విశ్వాసి యొక్క బాధ్యతలు, సేవకుని యొక్క బాధ్యతలు తాను వహించుకుని తన కంట్రోల్లో తీసుకున్నాడు. ఆయన కంట్రోల్లో ఉంటాం మనం. నూతన నిబంధన విశ్వాసులు ఆయన యొక్క స్వాధీనంలో ఉండి ఆయన చిత్తం కొరకు సమాలోచన చేస్తుంటాం. ఎట్లా నెరవేర్చాలా, ఎట్లా ప్రభువును సంతృప్తిపరచాలా అని చెప్పి మనం వెతుకుతూ ఉంటాం. కనుక పద్నాలుగు నుండి పదిహేడు వరకు ఉన్న వాక్య భాగంలో పాత తిత్తిలలో క్రొత్త ద్రాక్షరసం కానీ, పాత బట్టకు క్రొత్త బట్ట కానీ మాసిక వేయరు అనే పాఠం నేర్చుకుంటున్నప్పుడు ఈ లోకముతో మనకు పొత్తు లేదు, అవసరం లేదు అని ప్రభు చెబుతున్నాడు. ఈ పద్నాలుగవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు ఉన్న వాక్య భాగంలో ప్రముఖంగా నేను ఐడెంటిఫై చేసిన పదం ఏమిటంటే, పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోబడు దినములు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు పెండ్లి కుమారుని ఇచ్ఛతో కానీ శిష్యుల ఇచ్ఛతో కానీ సంబంధం లేని పదం ఇది. కొనిపోబడును, తీసుకొని పోబడును, టేకెన్ అవే. ఇంగ్లీష్ బైబిల్లో మనం చూస్తూ ఉన్నప్పుడు పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోబడు దినములు, పదిహేనవ వచనం, the days will come when the bridegroom is taken away from them. తీసివేయబడును అనే అర్థం వస్తుంది. టేకెన్ అవే.
తీసివేయబడటం. Elijah, Eliya taken away from the earth, హనోకు taken away from the earth, తీసివేయబడ్డారు వాళ్ళు. ఆరోహణమవుటను సూచిస్తుంది. పెండ్లి కుమారుడు వెళ్ళిపోతాడు వారి మధ్య నుండి. ఎక్కడికి వెళ్తాడు? యేసు ఇదే మాటలు శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు, ప్రభువా నువ్వు అస్తమానం వెళ్ళిపోతానంటే ఎక్కడికి వెళ్ళిపోతావు? ఏం జరుగుతోంది? ఏమవుతుంది నీకు? ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు? ఎందుకు ఇట్లా దుఃఖపడుతున్నావు? ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నావు? శిష్యులు పలుమార్లు ఆయన్ని ప్రశ్నిస్తూ వచ్చారు. ప్రభువు ఆయన యొక్క నిర్గమం గురించి, ఆయన ఆరోహణం గురించి పలు సందర్భాల్లో చెబుతూ వచ్చాడు. యేసు శిలువ మీద మరణించి పునరుద్ధానుడై తిరిగి లేచి ఆరోహణుడై వెళ్ళిపోతాడు ఖచ్చితం. కనుక యేసు పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ శిష్యుల యొక్క జీవితాల్లో పెను మార్పులు వస్తాయనేది ప్రభు చెబుతున్నాడు. వారి ప్రభావం యేసు వెడలిపోయిన తరువాత ప్రారంభమవుతుంది. వారు మీరనుకునే ఉపవాసం కాదు, ఇంకా దారుణంగా ఉంటుంది పరిస్థితి. వారు సమస్తాన్ని వదిలిపెట్టి ప్రభువు కొరకు వెళ్ళిపోతారు. వారు దుఃఖపడి ప్రార్థించే దినాలు రాబోతున్నాయి. మేడగదిలో వాళ్ళు పది దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన తరువాత వారి జీవితాల్లో ఎన్ని ఉపవాస దినాలు వాళ్ళు చూసుంటారు ఆలోచించండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకాన్ని విడిచి వెళ్ళినప్పుడు శిష్యులపై ఉన్న బాధ్యత సువార్థీకరణ. ఆ సువార్థీకరణకు ఉపవాసము ప్రధానమైనటువంటిదిగా ఉపయోగపడింది. ఆత్మ నింపుదల వారి అనుభవాన్ని ఉపవాసమున సంభవించింది. ఉపవాసము చేయుట ద్వారా వారు క్రీస్తును లోకానికి చాటగలిగే ఆధ్యాత్మిక శక్తిని ప్రభు వారికి ఇచ్చాడు. ప్రభువుతో సమీపంగా ఉపవాసమున నివసించుట ద్వారా వారు అనేకమైన ఆధ్యాత్మిక సంగతులు నేర్చుకోగలిగారు. వారు బోధకులుగా వెళ్ళటానికి ముందు ప్రభు పాదాల దగ్గర నేర్చుకున్నారు. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, ఈ వృత్తాంతములో యోహాను శిష్యుల వలె ఉన్నారా? ఈ వృత్తాంతములోని పరిసయ్యుల వలె ఉన్నారా? లేక ఈ వృత్తాంతంలో ప్రభు యొక్క శిష్యుల వలె ఉంటున్నారా? ఇది మనం ఆలోచించాల్సింది.
ఇప్పటికీ యేసే పరిష్కారంలో ఈ ఏడు దినాలు ఎపిసోడ్ సహకారులు లేరు. ఎపిసోడ్ సహకారులు కావలను దయచేసి ప్రార్థించమని మనం చేస్తున్నాను. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ముగించుకుందాం.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మత్తయి సువార్త నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యక్రమంలో ఏర్పాటు చేసిన ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుదాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి దినము ప్రత్యేకంగా ఎపిసోడ్ సహకారులను పంపమని విజ్ఞాపన చేస్తున్నాము. ప్రతి అవసరం తీరుస్తారు నాయన. నువ్వు అద్భుతాలు చేసే దేవుడు, మీరు జరిగించండి. అటువలనే ప్రభు ప్రతి అవసరం మీ మహిమ ఐశ్వర్యములో నుండి తీర్చబడినట్లు సహాయం చేయండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు ఆరోగ్యాన్ని దయచేయండి. ప్రభు సంతానం లేని వారికి సంతానము దయచేయండి. విద్యలో విద్యార్థులు ఆశగుని ఉన్నారు, జ్ఞానాత్మను దయచేయండి. ప్రభు ఈ రాత్రి ప్రత్యేకంగా కోర్టు తగాదాలతో బాధపడుతున్నవారు విడుదల పొందుటకు, సమాధానం పొందుటకు సహాయం చేయండి. మీ సువార్త సకల లోకమంతట ప్రకటించబడినట్లు చేయండి. రక్షకుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.